అలెగ్జాండర్ ఈ దేశానికి వచ్చినప్పుడు మనం శక్తి లేక ఓడిపోలే ఈ దేశంలో ఉండేటువంటి రాజపుత్ర వీరులు రాజపుత్ర వీరులు తమ కోడళ్ళని తమ బిడ్డలని ఆయనకిచ్చి పెళ్లి చేసి రాజ్యాన్ని సంరక్షించుకొని ఆ రకంగా దాసోహం అన్నారు ఈ దేశంలో అందుకే ఓడిపోయాం ఈ దేశంలో ఈ దేశానికి యుద్ధానికి వస్తే ఈ దేశంలో శక్తి లేక శివాజీ ఓడిపోలే ఈ దేశంలో మిర్జా రాజు రాజా జయసింగ్ లక్ష సైన్యంతో బయలుదేరి ఎవరిపైన యుద్ధం చేశాడు ఔరంగజేబ్ మీద యుద్ధం చేయలే శివాజీ మీద యుద్ధం చేశాడు అందుకే ఓడిపోయాం ప్రథమ స్వతంత్ర పోరాటం ఈ దేశంలో ఆంగ్లేయులు ఈ దేశానికి వస్తే ఎంతమంది మంది ఉన్నారండి అరవై వేల మంది ఈ దేశంలో వాళ్ళు యుద్ధం చేస్తే నాలుగు కోట్ల మంది భారతీయులు యుద్ధం చేస్తున్నారు ఝాన్సీ లక్ష్మి తోపే తాంత్యాతోపే నానా వారే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ప్రథమ స్వతంత్ర సంగ్రామం ఆ విప్లవాన్ని అంచివేసింది ఆంగ్లేయ ప్రభుత్వం ఎవరి వల్ల పంజాబ్లో ఉండేటువంటి కొంతమంది రాజులు రహస్యాలు చెప్పినందువల్ల చెప్పండి ఈ దేశం ప్రతిసారి ఓడిపోతుంటే ఎవరి వల్ల ఓడిపోతుందండి ఈ దేశం అన్నమతిని ఈ దేశంలో బతుకుతూ ఒళ్ళు బలిసి ఈ దేశం యొక్క సంస్కృతిని ఈ దేశం దేవుళ్ళని ఈ దేశం ధర్మాన్ని ప్రతిసారి శత్రువుల పక్షాన్ని చేరుతున్నటువంటి ఈ యొక్క దేశ ద్రోహం నమ్మకం ద్రోహం ఈ దేశం ఓడిపోతుంది ఇది నేను చెప్పట్లేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభలో చెప్తూ ఈ రాజ్యాంగ సభలో కూర్చున్న వాళ్ళందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను చరిత్ర నుండి గుణపాఠాలు నేర్చుకుందాం మనలో మనకు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు కానీ దేశం దగ్గరికి వచ్చేసరికి మన శరీరంలో ఉండే రక్తము చివరి పొట్టు దేశ స్వాతంత్ర రక్షణకు ఉపయోగపడాలని కోరుకుంటున్నానని చెప్పిన అంబేద్కర్ పుట్టిన దేశం భారతదేశం